క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ వందనాలు. మరలా సరికొత్త సందేశంతో మీ ముందుకు రావడం జరిగింది కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి సందేశాన్ని వింటారని ఆశిస్తూ ఉన్నాను. ఒకవేళ నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా దేవుని పనిలో మీరు మమ్మల్ని ప్రోత్సహించిన వారిగా ఉంటారు. ప్రియులారా, భవిష్యత్ చెప్పడం అంటే ఇలా. ఈరోజు మనిషి కూటి కోసం కోటి విద్యలు సృష్టించుకున్నాడు. అందులో కొన్ని న్యాయమైనవైతే మరికొన్ని మనుషుల బలహీనతలను లేదా వారి యొక్క క్యూరియాసిటీని తెలుసుకోవాలన్న వారి యొక్క ఉత్సుకతను ఆధారంగా చేసుకొని దోచుకోవడానికి సృష్టించబడిన మరికొన్ని విద్యలు. అందులో ప్రప్రథమంగా మరి వచ్చేది ఏంటి అన్నప్పుడు ఈ జ్యోతిష్యం. ఇంతకు జ్యోతిష్యం అంటే ఏంటి? భవిష్యత్ చెప్పడం. దేని ఆధారంగా భవిష్యత్ చెప్తారు? వారి యొక్క గ్రహాలను బట్టో, నక్షత్ర రాసులను బట్టి, లేకపోతే పుట్టిన తేదీ సమయాన్ని బట్టి, వారి యొక్క చేతిగీతల ఆధారంగానో, లేదా చిలుక పంచాంగం ద్వారానో మనిషి యొక్క భవిష్యత్తును ఏం చేస్తారు? ప్రిడిక్ట్ చేస్తారు, అంటే ఊహిస్తారు. అదేమైనా 100కు 100% ఏమైనా ఊహిస్తారంటే లేదు. అతని యొక్క విద్య, అలాగే ఉద్యోగం, వైవాహిక బంధాన్ని కేవలము మరి ప్రిడిక్ట్ చేస్తారు. ఎలా? ఉదాహరణకి ఒక వ్యక్తి ఎంబీబీఎస్ చేశాడు అనుకోండి, నువ్వు భవిష్యత్తులో మంచి డాక్టర్ అవుతావు నాయనా అని చెప్తారు. బీటెక్ చేశాడు అనుకోండి, నాయన నువ్వు భవిష్యత్తులో మంచి ఇంజనీర్ అవుతావు నాయన. అలాగే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి నాయన, భార్యాభర్తల మధ్య వైవాహిక సమస్యలు ఉన్నాయి, కాబట్టి వీటన్నిటిని తీర్చుకోవాలనంటే నువ్వు పలానా హోమం చేయాలి లేదా పలానా వ్రతం చేయాలి అని చెప్పి డబ్బులు దండుకుంటూ ఉన్నారు నేడున్నటువంటి జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది. ఈ విధంగా ఏం చేస్తారంటే చీకట్లో రాళ్ళు వేస్తారనమాట. చీకట్లో రాళ్ళు వేయడం అంటే మీకు తెలుసు. అలా చీకట్లో ఏదో ఒక రాయి వేసినప్పుడు ఏదో ఒక రాయి తగలగానే, చూడండి నేను చెప్పిన భవిష్యత్తు జరిగింది, నేను చెప్పాను కదా అందుకే నీకు ఇలా జరిగింది అని చెప్పి సంకలు గుద్దుకుంటా ఉన్నారనమాట. కానీ నిజమైన భవిష్యత్తు తెలిసిన వాడు చీకట్లో రాళ్ళేయడు, చెబితే పర్ఫెక్ట్గా ఉంటుంది. భవిష్యత్ చెప్పడం అంటే ఎలాగో నా యేసు చెప్తాడు, జాగ్రత్తగా వినండి. లూకా సువార్త 19వ అధ్యాయము 29వ వచనం నుంచి చదువుదాం. ఇక్కడ యేసుక్రీస్తు వారు మరి యెరికో ప్రాంతం నుంచి యెరూషలేమునకు తన చివరి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇక అక్కడ ఆయన శిలువ మరణం పొందే సందర్భం. అలా యెరికో నుంచి యెరూషలేముకు ప్రయాణిస్తున్నప్పుడు ఆయన మరి శిష్యులతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇది. చూడండి. ఆయన ఒలీవ కొండ దగ్గరనున్న బేత్పగే బేతనియా అను గ్రామముల సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచాడు. మీరు ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడూ కూర్చుండ లేదు. దానిని విప్పి తోలుకొని రండి. ఎవరైనాను మీరెందుకు దీన్ని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. ఇక్కడ యేసుక్రీస్తు వారు బేత్పగే బేతనీ అనే ప్రాంతాలకు వచ్చాడు ప్రియులారా. వచ్చిన తర్వాత ఆయన ముందుగానే ఇంకా తాను ఆ ప్రాంతంలోకి వెళ్ళక ముందే భవిష్యత్ చెప్తా ఉన్నాడు. ఏమని? శిష్యుల్ని ఇద్దరు పిలిచాడు. పిలిచి, నాయన ఎదుటనున్న మీ ఆ గ్రామమునకు వెళ్ళగానే అందులోకి మీరు ప్రవేశించగానే అక్కడ కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిద పిల్ల మీకు కనిపిస్తుంది. దాని మీద ఏ మనుష్యుడు ఎన్నడూ కూర్చుండలేదు, కాబట్టి దాన్ని విప్పి తోడుకొని రండి. ఒకవేళ దాన్ని తీసుకొచ్చేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని ఇది ఎందుకు విప్పుచున్నావు అని అడిగితే ఇది ప్రభువునకు కావలసి ఉన్నది అని చెప్పి తీసుకుని రండి అన్నాడు. అంటే ఇది ఇంకా జరగలేదు, జరగక ముందే నా యేసు భవిష్యత్ చెప్తా ఉన్నాడు. మరి యేసు చెప్పినట్టుగానే జరిగిందా అంటే చూడండి ఒక్కసారి 32వ వచనం, పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని. ఈ పంపబడిన ఇద్దరు శిష్యులు ఎవరైతే ఉన్నారో వెళ్ళి చూస్తే నిజంగా యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే చెప్పారో అలాగే కనుక్కున్నారట. వెళ్ళగానే గాడిద పిల్ల కనపడింది, అది కట్టబడి దాన్ని తీసుకు వెళ్ళారు. దాన్ని విప్పుతుంటే యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగానే కొంతమంది వ్యక్తులు వచ్చి అడిగారు, గాడిద పిల్లని ఎందుకు విప్పుచున్నామని. ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పి తీసుకుని వెళ్ళారు. అంటే యేసుక్రీస్తు వారు ఏమైతే చెప్పారో 100కి 100% అలాగే జరిగింది. ఇది భవిష్యత్ చెప్పడం అంటే. చీకట్లో రాళ్ళు వేయడం, నీ భవిష్యత్తులో నీకు పిల్లలు పుడతారు అందరూ చెప్తారు అది. తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తావు అందరూ చెప్తారు అది. ఇదా ఇలాగా భవిష్యత్ చెప్పడం అంటే ఇలా కాదు, నా యేసు చెప్పేటువంటి ఇలా. ఇంకొక సందర్భాన్ని కూడా మీరు చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వచనం. వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరశకెలు అను పన్ను వసూలు చేయవారు పేతురు నొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరశకెలు చెల్లింపడా అని ఆయన్ని అడగగా చెల్లించునెను. ఈ అరశకెలు పన్ను వసూలు చేయడం అన్నది అనాదిగా ధర్మశాస్త్రం నుంచి మరి యూదులు లేదా ఇస్రాయేలీలు వసూలు చేస్తారు. 20 ఏళ్ళు 21 ఏళ్ళు పైబడిన వారంతా కూడా తప్పకుండా ఈ అరశకెలు అనే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇలా చెల్లించినటువంటి ఆ పన్నును మరి ప్రత్యక్షపు గుడారపు సేవలో అనగా మందిరములో సేవ చేసే యాజకుల కోసము ఆ యొక్క డబ్బును వినియోగిస్తారనమాట. అయితే మరి ఇందులో ఈ అరశకులు పన్ను వసూలు చేయడానికి ప్రత్యేకమైన అధికారులు ఉండేవారు. ఈ అరశకులు పన్ను కట్టించుకునే వ్యక్తులు శిష్యుల్లో ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి, మీ బోధకుడు అరశకులు పన్ను చెల్లించడా అని పేతురు వద్దకు వచ్చి అడిగితే పేతురు అన్నాడు, చెల్లిస్తాను అన్నాడు. ఆ తర్వాత చూడండి, అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునిపే యేసు ఆ సంగతి ఎత్తి, చూడండి ఎలా తెలిసిపోతున్నాయి యేసుక్రీస్తు వారికి. ఇంటిలోనికి వచ్చి ఆ పన్ను గూర్చి పేతురు గారు యేసుక్రీస్తుతో మాట్లాడదాం అనలోపే యేసుక్రీస్తు వారు దాని గురించి ఎత్తి ఏమంటున్నాడంటే భవిష్యత్ చెప్తా ఉన్నాడు చూడండి. సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవరి వద్ద వసూలు చేదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగాను. అప్పుడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు, అలాగైతే కుమారులు స్వతంత్రులే. 27వ వచనం, అయినను మనం వారికి అభ్యంతరం కలగజేయకుండానట్లు నీవు సముద్రమునకు పోయి గాలం వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకును, దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. భవిష్యత్ చెప్తా ఉన్నాడు. అయితే సరే, వారికి మనం అభ్యంతరం కలగజేయకూడదని చెప్పి పన్ను చెల్లిద్దాం, అయితే నువ్వు ఒక పని చేయి, సమీపంలో ఉన్నటువంటి సముద్రానికి వెళ్ళిపో. నువ్వు సముద్రానికి వెళ్ళిపో. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ గాలం వేయి. గాలం వేయగానే మొట్టమొదట నీకు ఏ చేప అయితే పడుతుందో ఆ చేపని తీసుకొని దాన్ని నోరు తెరువు, అందులో ఒక షెకెలు నీకు కనిపిస్తుంది. దాన్ని తీసుకొచ్చి నా కోసం అర షెకెలు, నీ కోసం అర షెకెలు, మొత్తం ఒక షెకెలు నువ్వు తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి? పన్ను అడిగేవారికి చెల్లించేయి అన్నాడు. పేతురు గారు వెళ్ళారు, గాలం వేశాడు, చెప్పినట్టుగానే మొదటి చేప పడింది. అందులో నుంచి షెకెలు తీసుకున్నాడు, తీసుకొచ్చి పన్ను చెల్లించాడు. అంటే యేసుక్రీస్తుల వారు ఎలా చెబితే అలాగే జరిగింది చూడండి, ఒక పొల్లు కూడా తప్పుపోలేదు. ఇది భవిష్యత్ చెప్పడం అంటే. ఇలా ఉండాలి భవిష్యత్ చెప్పడం అంటే. మూడవ సందర్భాన్ని కూడా మీరు చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 31వ వచనం. సందర్భం ఏంటంటే మీలో చాలామంది తెలుసు, యేసుక్రీస్తు వారు మరి సిలువకు అప్పచెప్పబడుతున్నటువంటి రోజులు. చివరి పస్కా భోజనం చేశాడు శిష్యులతో కలిసి. పస్కా భోజనం చేసిన తర్వాత తనకు సంభవింపబోయే శ్రమల గురించి శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను మరి కాపరి మరి దొంగల చేతికి అప్పగించబడతాడు, అప్పుడు గొర్రెలన్నీ చెదిరిపోతాయి అని అన్నాడు. అన్నప్పుడు అప్పుడు పేతురు గారు మాట్లాడుతున్నటువంటి సందర్భమే ఇది, 31వ వచనం. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతర పడెదరు, ఏలైనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోనని వ్రాయబడి ఉన్నది కదా. వ్రాయబడిన లేఖనాన్ని అయితే యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు ఈ రాత్రి నా విషయంలో అభ్యంతర పడతారు అని అన్నాడు. ఇప్పుడు అన్నప్పుడు పేతురు గారు ఏమంటున్నారు చూడండి, 33వ వచనం. అందుకు పేతురు, నీ విషయమై అందరూ 11 మంది అభ్యంతరపడినా కానీ నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా. మన పేతురు గారికి ఉన్న లక్షణం ఏంటంటే కొంచెం అతి అన్నమాట, అతి ఎక్కువ ఉంటుంది మన పేతురు గారి దగ్గర. ఏమంటున్నాడంటే, ప్రభువా వీళ్ళందరూ నీ విషయంలో అభ్యంతరపడినా, నిన్ను ఎరగనని చెప్పినా, లేకపోతే నీ విషయంలో ఇబ్బంది పడినా, నేను మాత్రం అస్సలు ఇబ్బంది పడను ప్రభువా, నేను అస్సలు అభ్యంతరపడను ప్రభువా అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ యొక్క అమాయకుడైన పేతురుని చూసి అంటున్నటువంటి మాట, ఆయన చెబుతున్నటువంటి భవిష్యత్. యేసు అతన్ని చూసి, ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పేదవని నీతో నిశ్చయముగా చెబుతున్నాను. 100% చెప్తా ఉన్నాను నాయన, నువ్వు ఈ రాత్రే నన్ను ఎరగనని చెప్పి 3 సార్లు అబద్ధం చెప్తావు అన్నాడు. చెప్తావు అనగానే ఇప్పుడు చూడండి ఏమంటున్నాడు పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను ప్రభువా, నీతో పాటు నన్ను చంపినా పర్వాలేదు కానీ నిన్ను ఎరగనని మాత్రం నేను అస్సలు అబద్ధం ఆడనే ఆడను ప్రభువా అన్నాడు. కానీ తర్వాత జరిగింది ఏంటో మీకు తెలుసు. ఆయన చలి కాసుకుంటున్నప్పుడు ఒక చిన్నది ఆయన చూసి, నువ్వు యేసుక్రీస్తు వారి శిష్యుల్లో కూడా ఒకడు కదా అని అంటే, ఏ యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అన్నాడు. మరొక సందర్భంలో మరలా ఇంకొక వ్యక్తి చూసి, నువ్వు యేసుక్రీస్తు వారి శిష్యులలో ఉన్నటువంటి 11-12 మంది శిష్యుల్లో నువ్వు ఒకడు కదా అంటే, నేను అసలు ఎరగనే ఎరగనన్నాడు. ఆ తర్వాత మూడోసారి కూడా అదే మాట అన్నాడు. అప్పుడు వెంటనే కోడి కూసింది. అంటే చూడండి, నా యేసు చెప్పిన మాట భవిష్యత్తు పొల్లు కూడా తప్పుకోవడం లేదు చూడండి, 100% అంతే. ఇంకా ఒక్కసారి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తే, ఆయన ప్రిడిక్ట్ చేస్తే అది జరగవలసిందే. ఇది ఇలా, ఇది దీనిని భవిష్యత్ చెప్పడము అని అంటారు. అంతేగాని నీకు భవిష్యత్తులో పిల్లలు అవుతారు, అవుతారు, అది కూడా పెద్ద భవిష్యత్ చెప్పడమా?
లేకపోతే నువ్వు బీటెక్ చేస్తే ఇంజనీర్ అవుతావు, ఎంబీబీఎస్ చేస్తే డాక్టర్ అవుతావు, బీఎడ్ చేస్తే టీచర్ అవుతావు. ఇవన్నీ చెప్పడము ఒక భవిష్యత్ చెప్పడమా? నిజంగా నీకు దమ్ముంటే, నీకు నిజంగా నువ్వు భవిష్యత్ చెప్పగలిగిన జ్ఞానమే నీ దగ్గర ఉంటే, లేదా ఆ శక్తే నీకుంటే నువ్వేం చేయాలి? చావు తేదీని చెప్పమనండి, డేట్తో సహా, సమయంతో సహా, సంవత్సరంతో సహా చెప్పమనండి. చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే వీరికి భవిష్యత్తు తెలియదు. మనుషుడు ఎవ్వడు కూడా భవిష్యత్తు చెప్పలేరు. ఎందుకంటే అపొస్తలుల కార్యంలో 1వ అధ్యాయం 7వ వచనంలో నా దేవుడు అన్న మాట ఏంటంటే, ఎవరు చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు అంటే కాలమైనా సమయమైనా ఎవరి స్వాధీనంలో ఉందంటే తండ్రి స్వాధీనం అందించుకొని ఉన్నాడు అని అంటాడు. ఇది తెలుసుకొనుట మీ పని కాదు. అంటే కాలం అనగా మనిషి భవిష్యత్తు అన్నది దేవుని చేతిలో ఉంది, దేవుడు మాత్రమే చెప్పగలడు, మానవులు ఎవ్వరు కూడా చెప్పలేరు. కాబట్టి ఈ భవిష్యత్ చెప్తాము, ఈ జ్యోతిష్యాన్ని నమ్ముకున్న వారందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి, జ్యోతిష్యాన్ని నమ్మే మీరంతా కూడా. ఎందుకంటే ఏ వ్యక్తి దేవుడు తప్ప మానవ మాతృలుగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేరు. ఒకవేళ అదే శక్తి కనుక ఉంటే ఈరోజు ఎన్నో ప్రకృతి విపత్తుల గురించి ముందే హెచ్చరించవచ్చు కదా. కనీసం వాతావరణాన్ని సరిగా మరి అంచనా వేయలేని వీరు మనిషి భవిష్యత్తు చెప్తారా? అందుకే దేవుడు ఒక ఛాలెంజ్ చేశాడు. చూడండి, యెషయా గ్రంథం 47వ అధ్యాయం 13వ వచనం. నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. అంటే విస్తారమైన యోచనల వలన మనిషి ఏం చేశాడట? అలసిపోయాడట. ఏం తెలుసుకోవాలి, లేకపోతే తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి ఈ రకమైన ఆలోచనల చేత మనిషి అలసిపోయి, జ్యోతిష్కులు అనగా జ్యోతిష్యం జ్యోతిష్యం అని చెప్పి అది శాస్త్రం అని నమ్మే వాళ్ళందరూ, నక్షత్ర సూచకులు అంటే వీళ్ళు ఏమి నక్షత్రాలను చూసే కదా, పలానా రాశి వాడు, నువ్వు సింహరాశి, నువ్వు మేషరాశి అని చెప్పి వీరికి ఇవి జరుగుతాయి, ఈ నెలలో ఇది జరుగుతుంది అని చెప్పే వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి వాళ్ళని అంటున్నాడు మాసచర్య చెప్పువారు అనగా, మాసచర్య చెప్పువారు అనగా నెలలను చూసి మంచి రోజు ఇది, మంచి రోజు ఇది, చెడు రోజు అని చెప్తా ఉంటారు కదండి. ఇలాంటి వారిని అందరినీ కూడా దేవుడు సవాల్ చేస్తూ ఉన్నాడు. ఏంటంటే నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. రాబోయే ఏదైనా పెను విపత్తును రాకుండా ఆపగలరా? ఆపలేరు. ప్రకృతి విపత్తులను ఆపగలరా? నీ మరణాన్ని ఆపగలరా? లేకపోతే ఏమంటే భవిష్యత్తులో జరిగే ఏ విషయాన్ని కూడా వీళ్ళు ఆపగలరా అని అంటే ఆపలేరు. వాళ్ళ భవిష్యత్తు వారికే తెలియదు, ఇక మన భవిష్యత్తు ఏం చెప్తారు? కావున నాయన ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇలాంటి వాటిని విశ్వసించకండి. దేవుడు కాలము అనగా మన కాలం కానీ ప్రకృతి కాలం కానీ సమయం ఇవన్నీ కూడా దేవుని స్వాధీనంలో ఉన్నాయి తప్ప మనుష్యులకు చివరికి యేసుక్రీస్తు వారికి కూడా అవకాశము ఇవ్వలేదట. యేసుక్రీస్తు వారు అంటారు చూడండి, ఆ సమయమును గూర్చి ఆ కాలమును గూర్చి తండ్రికే తప్ప కుమారుని కూడా తెలియదు. అంటే రెండవ రాకడ గూర్చి ఉద్దేశిస్తూ యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, నేను ఎప్పుడు రావాలి భూమి మీదకి మరలా రెండవ రాకడలు అనేది కూడా నాకు తెలియదు, నా తండ్రికి మాత్రమే తెలుసు అన్నాడు. అంటే సమయాన్ని దేవుడు తన స్వాధీనంలో ఉంచుకున్నాడు.
అందుకే మనిషికి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాగే భవిష్యత్తులో రాబోయే విపత్తులు కూడా ఎలా ఉంటాయి ఏ మనిషి పసికట్టలేడు అని తెలియజెపుతూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. వందనములు. Thank you.